అందరికీ నమస్కారం. నేను మీ FARMAR SHIVA. రైతుకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మనకి FARMAR SHIVAకి ఈరోజు పా ఒకటి స్టోరీ తీసుకుందాము. ఒక రైతు రెండెద్దులు శ్రీశైలంకి పాదయాత్రకి బిస్కంపుల్ని చాలా కోరుకుందంట. ఒకరోజు శ్రీశైలం పాదయాత్ర వచ్చేసింది. రెండెద్దులు పో రెండెద్దులు ఒక మనిషి తూకం పోతూ చాలా భక్తి మీద తూకం పోతున్నట శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఎలాగనే రెండు ఎద్దులు అతను ముట్టేయాలని చాలా భక్తి కూడా పోతున్నట. పోతా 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 మనకు అప్పుడు షార్ట్ కట్లో వస్తుండ్రంట. అప్పుడు ఇప్పుడు పాత రంగు నుంచి రావాలి అతని. పాత రంగంలో నీళ్ళు తక్కువ ఉన్నట్టు. అప్పుడు నీళ్ళలో అట్లా నీళ్ళు అట్లే తొలకొచ్చినాడు. తొలక వస్తా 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 ఒక ఎద్దు వెనకైందన్నమాట. ఒక రైతు ఎందుకు ఈ వెనక పడిందని పోయి చూసానంట. ఎద్దు కాలు మధ్య రాయి మధ్యలో చిక్కపడిందంట. అప్పుడు రాయి రైతు ఎంత కష్టం పడుతున్నాడంట, ఎంత లాగుతున్నాడంట, అస్సలు రావడం లేదంట. ఎలా ఏం చేయాలని ఇంకా ఏం చేయలేక ఇంకా ఒక రైతు ఎలాగైనా ఈ శనగ ఈ బసవన్నని ఎలాగైనా ముట్టియాలని భక్తి కుట్టు చేర్పించినాడు అనమాట. ఒక దాన్ని అతన్ని శనగల బసవన్న అంటారు. ఆ ఎద్దు అక్కడే విగ్రహం అయిపోయింది. దాని స్టోరీ ఇప్పుడు అన్నగారు విఆర్ విరత్ సహా చెప్తున్నాడు. నా వీడియో మిస్టేక్ అయితే క్షమించండి. నాకు ఎవరు లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మీరే నాకు సపోర్ట్ చేసి కొంత యూట్యూబ్ డబ్బులు సంపాదిస్తే కొంత మంచి పని చేయాలనుకున్నాను. అది ఏం మంచి పనో డబ్బులు వచ్చేదాకా చెప్తాను. ప్లీజ్ అన్న సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. అలాగే అలాగే శ్రీశైలం డ్యామ్ కూడా కొన్ని విషయాలు కూడా చెప్పిన అన్న చెప్పేది.
డ్యామ్ నారాయణపూర్, జూరాల, సంగమేశ్వరం. మనకు కనిపించే శ్రీశైలం డ్యామ్. మనం డ్యామ్ బ్యాక్ సైడ్ ఉన్నాం. ఎక్కడ ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ ప్రకాశం బ్యారేజ్, లాస్ట్ బంగాళాఖాతం సముద్రం కలిసి చివరిగా ఎక్కడ కలిసిద్ది అంటే కృష్ణా జిల్లా హంసలదీవి అనే ప్రాంతంలో సాగర సంగమం అయింది. క్యాజువల్గా శ్రీశైలం ఉంది కాబట్టి మనం శ్రీశైలం డ్యామ్ అని పిలుస్తున్నాం. Dam original name Neelam Sanjeev Reddy Sagar. మరి ఆయన రాష్ట్రపతిగా ముఖ్యమంత్రిగా చేశారు. నైన్టీన్ సిక్స్టీ త్రీ స్టార్ట్ చేశారు. Nineteen eighty two complete. Twenty years పట్టింది డ్యామ్ బిల్డ్ చేయడానికి. మొత్తం ట్వెల్వ్ రేడియల్ క్రస్ట్ గేట్స్. ఆ right side green building, right side power house, Andhra state అది. అట్లాగే ఈ side yellow building Telangana state, left side power house. Yellow building డౌన్లో ఐరన్ జాలి కనిపిస్తుంది మెష్. అక్కడ నుంచి త్రీ హండ్రెడ్ ఫీట్స్ డౌన్ నుంచి పవర్ హౌస్ వాటర్ సప్లై ఉంటుంది. డ్యామ్ డిజైన్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. Dam full storage eight hundred eighty five feets. ఆ marking two hundred fifteen T M C. Present depth Eight two hundred fifteen T M C.
Two hundred fifty.
Present depth eight hundred thirty feets నీచే ఎనిమిది వందల ముప్పై అడుగులు లోతుంది. మనకి టోటల్గా ఏరియా వచ్చేసి పాతాళ గంగా పిలుస్తారు. కాశీసే గంగా పాతాళిస్తే అయ్యి కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా కూడా ఉద్భవించిందంటండి భూగర్భ జలాలుగా. అందుచేత పాతాళ గంగా పిలుస్తారు. మీరు శ్రీశైలం టెంపుల్లో మండపంలో పెద్ద నందీశ్వరుని చూశారు. ఆ నందీశ్వరుని శనగల బసవన్న అంటారు. సేమ్ అలాంటి నందీశ్వరుడు నీటి అడుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ నందీశ్వరుడిని ఊపి బసవన్న, ఉబ్బిలి బసవన్న అని పిలుస్తారు. అందుచేత ఇక్కడ స్నానం చేసినా తల మీద నీళ్లు చల్లుకున్నా చాలా పుణ్యం చెప్తారు. మీరు బోటు ఎక్కారు కదండి, కొండపైన గోపురం కనిపిస్తుంది చూడండి, పర్వత రైట్ సైడ్ పింక్ కలర్, అది Shivaji Maharaj temple. Shivaji Maharaj sixteen century తపస్సు ప్లేస్ ఆ ఏరియా.
దూరం కాంతారు.
అమ్మవారి కోసం తపస్సు చేశారు, శక్తి కోసం. Main temple back side. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి శ్రీశైలం వచ్చి అభిషేకాలు ఎన్ని చేసుకున్నా కానీ మీరు వచ్చినప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సాక్షి గణపతి దర్శనం చేసుకుంటాడు కంపల్సరీగా, సాక్షి గణపతి. మళ్ళీ క్షేత్రపాలకుడు శ్రీ బయలువీరభద్ర స్వామి కూడా ఉంది. మెయిన్ టెంపుల్ దగ్గరలో ఒక ఫైవ్ మినిట్స్ ముందుకెళితే పోస్ట్ ఆఫీస్ సైడ్లో ఉంటుందండి, వడ్డీ వడ్డీ సత్రం పక్కన. మరి ఆ తండ్రి క్షేత్రపాలకుడు, అక్కడ వెహికల్స్ పూజ చేస్తారు. శ్రీశైలం ఎనిమిది వందల ఎనభై అరవై ఎనిమిది కిలోమీటర్ క్షేత్రపాలకుడు వీరభద్రుడు అండి. అవకాశం ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకోండి, చాలా మంచిది. సార్ ఇక్కడ విశేషాలు దివి అనేది గైడ్ కాదు, బోట్ డ్రైవర్ని ఏదో తక్కువ జీతాల వల్ల గైడింగ్ చెప్పుకుంటున్నాం. మా సర్వీసు మీకు నచ్చితే మీరు సంతోషంగా టిప్ ఏమైనా ఇస్తే తీసుకుంటాం. Thank you sir, thank you.
అర్థమైంది కదా? చూడన్నా ఎంత కష్టం ఉంది యూట్యూబ్ ఛానల్ తీయాలంటే. ఏమైనా మిస్టేక్ అయితే కామెంట్లు భరించాలి, ఏమంటే అసలు తెలియదు. చూడండి అన్న, మీకు నచ్చితే షేర్ చేయండి. ఎవరు సపోర్ట్ చేయటం లేదు ఈ ఫార్మసీకి. సంవత్సరం పైన అయింది. కొంతమంది ఎలాగ అంటున్నారు, ఇంకా కాలేదా ఇంకా కాలేదా అంటున్నారు. నా మీ సపోర్ట్ నాకు కావాలి. మీకు నచ్చితే చేయండి, తీసినా కూడా షేర్ చేయటం లేదు. ఎలాగ చూడన్న ఈ ఫార్మసీకి ఎంత చాలా బాధ వస్తుందన్న. ఎంతగా ఇంత కష్టపడి ఒక్కొక్క మనిషి తెచ్చుకొని ఎంత కష్టం పడాలి వీడియోలకి అన్న. తా తమాషా కాదన్న యూట్యూబ్ తీయాలంటే. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రైతు మా అలా మాట్లాడతాడు రైతు విషయాలు, కానీ రైతు కూడా సపోర్ట్ చేయడం పాపము. రైతు ఎంతమంది చనిపోయినారు. మీకు నచ్చితే చేయండి అన్న, లేకపోతే వద్దన్న, మీ ఇష్టం ఇంకా.